ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శత్రువుల పైన, అంటే మీకున్న శత్రువుల పైన విజయం పొందడానికి ఒక తేలికైన మంత్రం చెప్తాను. అలాగే ఈ మంత్ర సాధన చేయటం వల్ల శత్రువులు మీకు మిత్రులుగా మారుతారు. ఇది ఎక్కడైనా రాముల వారి ఆలయంలో చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఇది ప్రతిరోజు కూడా, అంటే మీరు దేవాలయ ప్రాంగణంలో ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని అనుకోవాలి. ఈ మంత్రం వచ్చి ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. మరొకసారి చెప్తాను, ఓం రామ పరశురామ నరసింహ విష్ణు విక్రమ నమో నమః. ఈ నామాన్ని మీరు నూట ఎనిమిది సార్లు రామాలయంలో కూర్చొని అనుకోండి. శత్రువుల పైన మీకు విజయం నల్లేరు మీద నడకలాగా వచ్చేస్తుంది. అలాగే శత్రువులు మిత్రులుగా కూడా మారుతారని మనం పనిచేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనం మనతో పాటే ఉంటారు, మన వెనకాల గోతులు తోతూ ఉంటారు, మన దగ్గర నేర్చుకొని మననే ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా దీ మంత్రంతో మీకు అనుకూలంగా మారుతారు. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని మీ మిత్రులకి పది మందికి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.